ఛానలుకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ నెలాఖరులోపు జరగబోయేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఫలితాలు ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ నెలాఖరులోపు వారు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. అయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక కార్యదీక్ష, కార్యదక్షత వీరిలో అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. నిస్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి మాత్రం అనేక రకాల శ్రమలు ఎదుర్కొంటారు. అలసట లేక శ్రమించే గుణం వీరు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా సోమరితనం అంటే ఈ ధనుస్సు రాశి వారికి అయిష్టమనే చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్ నెలాఖరులోపు వీరి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చేపట్టిన పని ఏదైతే అంతకు ముందు మీరు పూర్తి చేయలేకపోతారో ఆ పని పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు అంతకు ముందు ఆ పని నిమిత్తం ఎంతో శ్రమపడ్డారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఎన్ని రోజులు శ్రమ పడినా కానీ ఆ పనిని మీరు పూర్తి చేయలేకపోయారు. కానీ ఈ సమయంలో ఆ పనిని మీరు ఖచ్చితంగా పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అయితే ఒక అంశం మాత్రం మీకు ప్రతికూలంగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే మిగిలిన అంశాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ కుటుంబ జీవితాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదమైతే కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ధనుస్సు రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీకు తావు లేకుండా జాగ్రత్త పడ్డారంటే ఖచ్చితంగా ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక విదేశీయానానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే సెప్టెంబర్ నెలాఖరులోపు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఎన్నో రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళాలి అని అంతకు ముందు చేసిన ప్రయత్నాలకు ఫలితం ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. ఊహించని విధంగా మీకు అన్ని ఆటంకాలు తొలగిపోయి మీ యొక్క విదేశీయానానికి సంబంధించి లాభదాయకమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఏ రంగంలో అయితే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మీకు లభించబోతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా ప్రత్యేకమైన విజయాలు సొంతం చేసుకునే అవకాశాలు కూడా ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ అనుకోని ఖర్చులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీకు ఆదాయం అధికంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా ఈ సమయంలో కాస్త ఎక్కువనే చెప్పుకోవాలి. అనుకోని ఖర్చులు కూడా వచ్చి పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్య నిమిత్తం మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు కూడా ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ నెలాఖరులోపు కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ఫలితాలు మాత్రం మీకు కొంత ప్రమాదకరంగా అలాగే సమస్యాత్మకంగా కనిపిస్తున్నాయి. అయితే ధనుస్సు రాశి వారు శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి, సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.